మనం ఏదైతే 5 స్టాచ్యూలు మదీనా వాచ్ కంపెనీ మెయింటెనెన్స్ చేస్తుందో, ఈరోజు మన ఇందిరాగాంధీ స్టాచ్యూ కాడ వచ్చి రావడం జరిగింది. ఈరోజు మొత్తం క్లీన్ చేసి ఆర్టీసీ ఎదురుగా ఉండే ఇందిరాగాంధీ స్టాచ్యూకి రావడం జరిగింది. మొత్తం లోపల ఉండే చెట్లు అయితే కానీ, లోపల లైట్లు ఎలా ఉన్నాయి మొత్తం పరిశీలించి, మొత్తం ఇక్కడ నెక్స్ట్ మళ్ళీ మిగతా స్టాచ్యూలు కాడ కూడా వెళ్ళబోతున్నాం. సో ఈ మనకు ఈ మంత్రివర్యులు, ఎమ్మెల్యే గారు ఈ అవకాశం ఇచ్చిన దానికి నేను వాళ్ళకి ఎప్పుడూ రుణపడి ఉంటాను. ఎందుకంటే అడిగిన వెంటనే ఒక మదీనా వాచ్ మీద ఉండే నమ్మకం మీద వాళ్ళు నాకు ఇది ఇచ్చారు. సో మనం ఇదైతే గమనించుకుంటూ ఎప్పుడప్పటికి చెట్లు ఎండిపోతుంటే దానికి మార్చడం, లైట్లు కాలిపోతుంటే ఈ లైట్లు సైడ్లో ఉండే లైట్లు కూడా వేయిస్తుంటాను. నాతో పాటు మన మున్సిపల్ కమిషనర్ గారు కూడా బాగా నాకు హెల్ప్ చేస్తున్నారు. సపోజ్ ఎప్పుడన్నా మనకు కావాలంటే వెంటనే ఏదైనా చెట్లు కావాలంటే కూడా సార్ కూడా మమ్మల్ని ప్రోత్సహిస్తున్నారు. సార్ మద్దతు కూడా చాలా ఉంది దీంట్లో. అందరికీ నెల్లూరు ప్రజలందరికీ క్లీన్ అండ్ గ్రీన్గా పెట్టుకోవాలని చెప్పేసి ఆశిస్తున్నానండి. ఇప్పుడు నెహ్రూ స్టాచ్యూ కాడ రావడం జరిగింది. ఇక్కడ నేను మార్కెట్ వాళ్ళకి ఏదైతే మద్రాస్ బస్ స్టాండ్ కాడ మార్కెట్ ఉందో, కూరగాయల మార్కెట్ వాళ్ళకి మనసారా కోరుకునేది ఏంటంటే, ఇక్కడ వీళ్ళు రాత్రిపూట బస్తాలన్నీ దీని మీద వేసేస్తారండి. చెట్లు వేయడం మేము నాటుతున్నాం, అదేవిధంగా మున్సిపాలిటీ వాళ్ళు కూడా నాటుతున్నారు. మొత్తం రాత్రి వచ్చి చూడండి, మొత్తం ఈ ఏరియా అంతా బస్తాలతో నిండిపోయి ఉంటుంది. ఆ కూరగాయలు, కరివేపాకులు ఇవన్నీ బస్తాలు బస్తాలు వేసేసి చెట్లు మొత్తం నాశనం. ఎన్నిసార్లు ఎవరన్నా చేస్తారు. అది కొద్దిగా ఈ మార్కెట్ వాళ్ళకి మున్సిపాలిటీ వాళ్ళు, కమిషనర్ గారు కొద్దిగా వాళ్ళకి చెప్తే బాగుంటుందని కోరుకుంటున్నానండి. ఎందుకంటే ఇక్కడ మందు బాటిల్స్ కూడా ఆ స్టాచ్యూ వెనకాల ఎన్ని మందు బాటిల్స్ ఉన్నాయి. లాస్ట్ వీక్ వచ్చి క్లీన్ చేసిన దానికి మళ్ళీ అంతలోకి మళ్ళా ఇక్కడ ఆ మినిమము ఆ ప్రజలకి, ఆ తాగే వాళ్ళకి కాస్త సెన్స్ ఉండాలా. అరే ఎంత గ్రీనరీ చేస్తున్నారు, దాని మీద వచ్చేసి వీళ్ళు ఎలాగా బాటిల్స్ వేసేసి అంత నాశనం చేయడం అనేది అది పద్ధతి కాదు. కొద్దిగా రిక్వెస్ట్ ఏంటంటే మన మున్సిపల్ కమిషనర్ గారికి, మార్కెట్ వాళ్ళు రాత్రి ఈ మొత్తం స్టాచ్యూ ఎంత ఉందో రౌండ్ మొత్తం ఫుల్గా బస్తాలు వేసేస్తున్నారండి. ఆ బస్తాలు వేయకుండా చూస్తే చెట్లు అన్నీ పాడు కాకుండా ఉంటాయి. మనం చేసిన దానికి మాకు కూడా కొద్దిగా సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. మార్కెట్ వాళ్ళు ఎంత మాత్రమే మాకు సపోర్ట్ చేయాలా. ఇది ఎందుకు వేస్తున్నారు ఇక్కడ బస్తాలు, కొద్దిగా మున్సిపల్ కమిషనర్ గారు దీని గురించి కొద్దిగా పట్టించుకుంటే బాగుంటుందని. అంటే పట్టించుకుంటున్నారు, మొత్తం క్లీనింగ్ చేస్తున్నారు, నేను కాదంటం లేదు. కొద్దిగా మార్కెట్ వాళ్ళకి మీరు చెప్తే బాగుంటుందని కోరుకుంటున్నానండి.
లీటర్ लागदेना दूध क्या तिथे?
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు 08613500351ను సంప్రదించండి. Medicover Cancer Institute, NH 5, Chintareddypalem cross road, Nellore.